Welcome to GK News 9. Karimnagar జిల్లా హుజురాబాద్ ప్రభుత్వ సోషల్ వెల్ఫేర్ బాలికల పాఠశాల మరియు కళాశాలలో న్యాయ విజ్ఞాన సదస్సు కళాశాల ప్రిన్సిపల్ శ్రీమతి ఇందిరా గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వారికి విద్యార్థులు మరియు కళాశాల సిబ్బంది ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో senior civil judge cum chairman mandal level service committee PB Kiran Kumar Huzurabad గారు మొదటగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ వివిధ రకాల చట్టాల గురించి విద్యార్థులకు క్లుప్తంగా వివరించారు. అలాగే సమయం వృధా చేయకుండా క్రమశిక్షణతో చదివి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాగా, డాక్టర్ అబ్దుల్ కలాం లాగా ఎదగాలని, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని విద్యార్థులను కోరారు. విద్యార్థులకు న్యాయ విజ్ఞానంపై అవగాహన కల్పించినందుకు senior civil judge PB Kiran Kumar గారికి మరియు ప్రిన్సిపల్ సివిల్ జడ్జ్ పద్మ సాయిశ్రీ గారికి కళాశాల ప్రిన్సిపల్ శ్రీమతి ఇందిరా గారు శాల్వాతో సన్మానించారు. ఈ యొక్క కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు శ్రీనివాస్, రాజ్ కుమార్, ఇంద్రారెడ్డి, వంశీకృష్ణ, లింగమూర్తి, ఎస్ఐ నాగరాజు జమ్మికుంట, పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Good afternoon to everyone. మీరందరూ చాలా అదృష్టవంతులు. ఎందుకో తెలుసా? మీరు ఎప్పుడైనా జడ్జిని చూసారా? ఫస్ట్ టైం మేము మా అప్పుడైతే అసలు జడ్జిలు అంటే ఎట్లా ఒకటి ఇమేజిన్ ఉంది, సినిమాలలో చూడడం తప్ప డైరెక్ట్ చూసింది అయితే లేదు. అందుకే మీరు అదృష్టవంతులు అని అంటున్నారు. చట్టం అంటే ఏంటో తెలుసా? తెలియదు. చట్టం అంటే ఒక నియమం నిబంధనలు పెట్టి చేసిందే చట్టం. ఆ నియమ నిబంధనలకు అవతల పోతేనే దాన్ని కట్టడి చేయడానికే మేము అండ్ మేజిస్ట్రేట్ వాళ్ళు మీ అందరిని ఒక అంటే పద్ధతిలో ఉండడానికి చేసే పనే అది చట్టం. అంటే ఇక మీకు పెద్దగా అర్థం కాదు, ఇప్పుడే మెల్లమెల్లగా మీకు అర్థమవుతుంది. ఆ రీల్స్ చూస్తూ ఉంటారు కదా, ఆ రీల్స్ చూసే టైంలో ఒక 5 నిమిషాలు మనం చట్టం గురించి ఒక స్క్రోల్ చేస్తూ ఉంటే మనకు అవగాహన వస్తుంది. Thank you, thank you one and all.
ఇంతకుముందే మేడం గారి దగ్గర తెలుసుకున్న విషయాలు ఏమిటంటే, 5వ తరగతి నుండి 5th to intermediate వరకు ఇక్కడ విద్యార్థినులు విద్యను అభ్యసిస్తున్నారు అనేటువంటి విషయం. కొంత ట్రాన్స్పోర్ట్ కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఇక్కడ సుమారు 486 మంది అంటే 500 మంది విద్యార్థినులు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు.
మనం విద్యార్థి దశ నుండే మన యొక్క జీవితం కెరీర్ ప్రారంభమవుతుంది. ఎంత ఉన్నతమైనటువంటి స్థానాలకు వెళ్ళాలన్నా కానీ మొదటి అడుగు విద్యార్థిది. మనం ఇక్కడ నేర్చుకున్నటువంటి విషయాలను మనం మన జీవితంలో గురువులు మనకు నేర్పించిన పాఠాలతో పాటు క్రమశిక్షణతో మెలిగినట్లయితే, వాటిని ఆచరించినట్లయితే ఉన్నత స్థానాలకు మనం ఎదుగుతాము. మన యొక్క ఈ డివిజన్ పరిధి తీసుకుంటే 6 మండలాలలో మన హుజురాబాద్ కోర్టు పరిధి ఉంటుంది. ఈ యొక్క మొత్తం పరిధికి కూడా న్యాయమూర్తి గారు మీ ముందుకు రావడం జరిగింది. చట్టాలు చాలామందికి మనం తెలుసో తెలియకో కొన్ని పొరపాట్లు అనేటివి జరుగుతుంటాయి. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎటు సైడ్ వెళ్ళాలి అనేది మనకు తెలియకపోవచ్చు. ఇలాంటి విషయాలు తెలియపరచడం మనం నిత్య జీవితంలో చట్టపరంగా అంటే మనం ఎట్లయితే మెదులుతున్నామో కరెక్టే ఉంటాం, కానీ అది చట్టపరంగా న్యాయం కాకపోవచ్చు. చట్టంగా మనం తెలియని విషయాలు చేయడం ద్వారా మనం హెల్మెట్ లేకుండా వెళ్తాం, అది నేరం అవుతుంది, ఫైన్ కట్టాల్సి వస్తుంది. రాంగ్ రూట్లో వెళ్తూ ఉంటాం, ప్రమాదం జరుగుతుంది. మనం సైడ్ నుంచే వెళ్తూ ఉన్నాం, కానీ రాంగ్ రూట్ వెళ్ళినప్పుడు ప్రమాదం జరిగితే మన యొక్క చట్టపరంగా మనకు రావాల్సినటువంటి క్లెయిమ్స్ ఇబ్బంది అవుతూ ఉంటుంది. అదేవిధంగా గ్రామీణ వాతావరణంలో చేయబదులు డబ్బులు ఇవ్వడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రోనోట్ రాసుకోరు, బాండ్ పేపర్ రాసుకుంటారు. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలపైన మనకంటే ఎక్కువ వారు మీకు అంత కొన్ని విషయాలను వివరిస్తారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి న్యాయవాదులు కూడా దాదాపు 2-3 సంవత్సరాల నుంచి మొదలు పెడితే 25-30 సంవత్సరాల ప్రాక్టీస్ ఉన్నటువంటి న్యాయవాదులు కూడా ఇక్కడ ఇచ్చేసి ఉన్నారు. కాబట్టి మన జీవితంలో మనము జీవిస్తున్న క్రమంలో ఏ విధంగా చట్టాలు మనకేం చెప్తున్నాయి, వాటిని ఏ విధంగా అమలు పరచుకోవాలి, మనం ఆచరించాలనేటువంటి విషయాలపైన ఇక్కడ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా విద్యార్థినులు. ఒకప్పుడు భారతదేశం కనుక తీసుకుంటే కొంత విద్యాపరంగా ఆడవాళ్లకు విద్య లేకుండే, రానున్న కాలంలో మహిళలు అన్ని రంగాలలో కూడా ముందుంటున్నారు. మన ముందు మేడం గారు ఉన్నారు, న్యాయమూర్తి గారు. అంటే మనం చదువుకొని రావడం ద్వారా ఆడ మోగ అనేటువంటి వేరియేషన్ ఎక్కడ లేదు. భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు కల్పించారు.
మన దేశంలో మీరు పాఠాలలో చదువుకునే ఉంటా అంటారు, ప్రజాస్వామ్యం, ఎన్నికలు, రాజ్యాంగం, పాలనా విధానం. అందులో భాగంగానే ఒక రకమైన కోర్టు.
మన దేశంలో అత్యున్నతమైన కోర్టు ఢిల్లీలో సుప్రీంకోర్టు ఉంటుంది, హైదరాబాద్లో హైకోర్టు ఉంటుంది, మన కరీంనగర్ జిల్లాలో జిల్లా న్యాయస్థానం ఉంటుంది. దాంతో పాటుగా మన హుజురాబాద్ ప్రాంతంలో senior civil judge and junior civil judge court కింది స్థాయిలో ఇక్కడ కోర్టులు ఉంటాయి. ప్రజలకు మరి విద్యార్థులకు న్యాయపరమైన అవగాహన కల్పించాలనే అత్యున్నతమైన supreme court mandal legal cell authority తీసుకురావడం జరిగింది. ఈరోజు మన Huzurabad mandal legal cell authority chairman గారి ఆధ్వర్యంలో ఈ మన పాఠశాలలో చట్టాలపైన అవగాహన చేయాలనే ఉద్దేశం కొద్దీ ఇక్కడ రావడం జరిగింది. మనం బాల్యంలో చట్టాలు ఎక్కడ అవసరం పడతాయి? గతంలో మీరంతా పిల్లలు చదువుకుంటా ఉన్నారు. నేను చాలాసార్లు మీ పాఠశాల ముందు నుంచి వెళ్ళాను. ఈ స్కూల్కు నాకు చాలా అనుబంధం. గతంలో మీరు రాకముందుకు స్కూల్లో ప్రతి యాన్యువల్ ఫంక్షన్ కానీ పిల్లలకు మోటివేషన్గా పిలుస్తూ ఉండేవారు. గతంలో కూడా మొన్న కూడా రాసినాం. మీరే కళాశాలలో ఎంతమంది చదివారో, ఎంతమంది గుర్తుంచుకున్నారో అబ్దుల్ కలాం గారి కొటేషన్, కళలు కనాలి నిజం చేసుకోవాలని మన స్కూల్ ముందటనే రాసి పెట్టున్నారు. మీరు మీ దశలో, నేను కూడా ఒక హాస్టల్లో చదువుకున్న విద్యార్థిని, మీలాగా అక్కడ కూర్చొని ఇక్కడ వచ్చిన వారు ఎందరో ప్రసంగాలు విని మోటివేషన్కు ప్రేరేపితున్నాయి ఒక న్యాయవాదిగా రావడం జరిగింది. కాబట్టి అబ్దుల్ కలాం గారు అన్నట్టు మీరు విద్యార్థులు మీరు కళలు కనాలి, ఆ కళలను నిజం చేసుకొని మీ తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చవలసిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఎందుకంటే మీలో కలెక్టర్లు రావచ్చు, టీచర్లు రావచ్చు, పోలీసు వాళ్ళు రావచ్చు, ఇలాగా జడ్జీలు కూడా అయ్యే అవకాశం ఉన్నది. కందుకూరి వీరేశలింగం గారి గురించి తెలుసు. బాల్యంలో బాల్య వివాహాలు చేయరాదు అని పోరాటం చేసిన మహానీయుడు. బాల్య వివాహాలు చేయడము నేరం. అంటే చట్టం అనేది అప్పుడు అవసరం పడుతుంది. చట్టం అంటే ఏంటిది? వివాహాలు ఎప్పుడు చేయాలి బాలికకు బాలుకు అనేది అప్పుడు చట్టాలు ఉపయోగపడతాయి. కాబట్టి పెద్దలు చాలామంది ఉన్నారు, జడ్జి వారు ఉన్నారు. కాబట్టి మీరు ఎందుకంటే ఇందాక ఎస్ఐ గారు అన్నట్టు మీకు అన్ని విషయాలు అర్థం కాకపోవచ్చు, కానీ మేము అనుకున్నంత చిన్న వాళ్ళు అయితే ఏం కాదు, మీరు చాలా అడ్వాన్స్ ఉన్నారు. మీలాగా మీ స్థాయిలో ఉన్నప్పటికంటే ఇప్పుడు పిల్లలు చాలా అడ్వాన్స్ ఉన్నారు టెక్నాలజీలో. ఆ రోజు సమాచారం రావాలంటే మా వయసులో చిన్నప్పుడు చిత్రహారాలు చూడాలన్నా, ఒక టీవీలో సినిమా చూడాలన్నా మా కురుగ్రామం నుంచి వెళ్ళి జమ్మికుంట ఒకే ఒక టీవీ ఉంటుండేది. ఆ టీవీకి పోయి సినిమాను అదో చూస్తుండే. ఆ టీవీ చూడటానికి కూడా చాలా ప్రయాసం పడేది. కానీ టెక్నాలజీ చేతిలోకి వచ్చాక, మన చేతిలో సెల్ వచ్చాక మనము మేధావి వర్గం కావాలనో మేధావి వర్గం కిందికి ఉండాలనో మనమే నిర్ణయించుకోవాలి. సెల్ ద్వారా చాలామంది పిల్లలు ఈరోజు వ్యసనాలకు అలవాటు అయిపోయి 10th అయిపోతుందంటే ఒక హీరో అయినట్టుగానే ఫీల్ అవుతూ ఉన్నారు పిల్లలు.
Here at least 2:30, 2:30 కూర్చున్నారా? 2:30 నుంచి కూర్చున్నారు. It's 4 o'clock. మీరు చాలా పేషెన్స్గా కూర్చున్నారు. I appreciate you. ఒక్కసారి మన మైండ్ యాక్టివ్ చేసుకుందాం. క్లాప్ తెలుసు కదా మీకు? క్లాప్స్, రెయిన్ క్లాప్ తెలుసు కదా? Start with this single clap. గట్టిగా, మీకు ఎంత స్ట్రెంత్ ఉంటే అంత. 4, 5, 5, with all your strength. గట్టిగా, ఇంకా ఇంకా, చాలు చాలు. Thank you. ఇప్పుడు మీ మైండ్ కొంచెం యాక్టివ్ అవుతుంది. ఎందుకంటే మనం క్లాప్స్ కొట్టినప్పుడల్లా మన మైండ్ సెల్స్ అన్నీ కూడా ఒక్కసారి యాక్టివేట్ అవుతాయి. ఈ క్లాప్స్ కూడా మీ ఫ్యూచర్లో మీకు కొట్టాలి, అవునా? ఇప్పుడు మీరు నేను చెప్తాను ఎట్లా కొట్టారో, ఇక్కడ కూర్చున్నారు మీరు, స్టేజ్ పైనకి వచ్చి ఫ్యూచర్లో మీకు ఒకరు కొట్టేలాగా చూసుకోవాలి, అంతేనా? ఈ క్లాప్స్ ఎంతమందికి, ఇంతమంది బ్యూటిఫుల్ రోజెస్, నాకు మీరు అందరూ ఒక బ్యూటిఫుల్ రోజెస్ లాగా కనిపిస్తున్నారు. ఓ అవునా కదా? ఇప్పుడు మీ మమ్మీ వాళ్ళు ఎప్పుడైనా చదువుకున్నారా? విన్నారా? చదువుకున్నారా? ఎంతవరకు చదువుకున్నారు వాళ్ళందరూ? ఎవరెవరు మీ పేరెంట్స్ అంటే మీ అమ్మ వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారు? ఎవరెవరు జాబ్లు చేస్తున్నారు? ఎవరు చేయట్లేదా? అందరు ఇంట్లో హోమ్ మేకర్సేనా?
అందరూ నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరూ అగ్రికల్చరల్ చేస్తుండొచ్చు, లేదంటే కూలీ పని చేసుకొని మిమ్మల్ని ఈ స్థాయి వరకు అట్లీస్ట్ వాళ్ళకున్న దాంట్లో మీకు మంచి స్కూల్లో జాయిన్ చేశారు. కానీ వాళ్ళకి అంత ఫెసిలిటీస్ ఉన్నాయా? అప్పట్లో అసలు ఫోన్ అంటే కూడా తెలియదు మాకు. ఇంత స్మార్ట్ ఫోన్ అయితే నేను చిన్న ఉన్నప్పుడు, మీ ఏజ్లో ఉన్నప్పుడు మాకు స్మార్ట్ ఫోన్ కూడా తెలియదు. స్మార్ట్ ఫోన్ వచ్చింది హార్డ్లీ 2-3 ఇయర్స్ ఎగో. చిన్న ఫోన్, డబ్బా ఫోన్ ఉండేది. ఇప్పుడు అంత టెక్నాలజీ వచ్చింది.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.